Start. ఈరోజు విశాఖపట్నం పోర్ట్లో మ్యారిటైమ్ ఇండియా సమ్మిట్ రెండో తారీఖు మార్చి నుంచి నాలుగో తారీఖు వరకు జరుగుతుంది. దీంట్లో ప్రపంచంలో పోర్ట్ సెక్టర్లో ఉన్న ఎక్స్పర్ట్స్ అందరూ వస్తారు. అది వర్చువల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్లో మనం ఆంధ్రప్రదేశ్కి, మన దేశానికి ఎంత మనం ఇన్వెస్ట్మెంట్ తీసుకురావచ్చు అనే ఒక అవకాశం మనకు దీంట్లో బాగా దొరుకుతుంది. మూడో తారీఖు పదకొండు పన్నెండున్నర గంటల నుంచి రెండు గంటల మధ్యలో మన ఆంధ్రప్రదేశ్ స్పెషల్ సెషన్ ఉంటుంది. దీంట్లో గౌరవనీయులు మన మా ముఖ్యమంత్రి గారు కూడా పార్టిసిపేట్ చేస్తారు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనం పోర్ట్ సెక్టర్లో ఎంత ఇన్వెస్ట్మెంట్ బయట నుండి తీసుకురావచ్చు, మన దగ్గర ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, ఈ సదుపాయాల్ని మిగతా దేశం వాళ్ళు కానీ యా మన దేశంలో ఉన్న ఇన్వెస్టర్లు కానీ దాన్ని చూసి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అలా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానీ మన ఆంధ్రప్రదేశ్ ఎస్పెషల్లీ విశాఖపట్నంకి చుట్టుపక్కల ఉన్న ఏరియాల్లో డెవలప్మెంట్ అవుతుంది మరియు ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. ఈరోజు మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ మేము ఈరోజు తయారు చేసాం. దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ కంపెనీలతో ఎంఓయు సైన్ చేసాం. హిందుస్థాన్ పెట్రోలియం లిమిటెడ్ వాళ్ళకి మేము నూట పది ఎకరాలు, వాళ్ళ కెపాసిటీ ఇప్పుడున్న నైన్ మిలియన్ టన్స్ నుంచి పదిహేను మిలియన్ టన్స్ కెపాసిటీ మన ఆయిల్ పెంచుతున్నారు. దానికి ఒక ట్వంటీ సిక్స్ థౌజండ్ క్రోర్ వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు. అదే కాకుండా ఆర్సెలార్ మిత్తల్ వాళ్ళకి పెల్లటైజేషన్ ప్లాంట్ సెటప్ చేశారు. అది వన్ ఫిఫ్టీ సెవెన్ నూట యాభై ఏడు ఎకరాలు ల్యాండ్ మేము ఇచ్చాం. అది రా మెటీరియల్ తీసుకొచ్చి పైప్స్ ద్వారా తీసుకొస్తారు. ఆ రా మెటీరియల్ని పైప్స్ ద్వారా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పెల్లటైజేషన్ ప్రాసెస్ అంటే చిన్న చిన్న గోళీల్లాగా ఐరన్ని చిన్న చిన్న గోళీల్లాగా తయారు చేసి తర్వాత మళ్ళీ మిగతా స్లాబ్స్ కానీ మిగతా తయారు చేయటానికి అదొకటి. డ్రెడ్జింగ్ కార్పొరేషన్ మీకు అందరికీ తెలుసు, మన విశాఖపట్నం బీచ్ ప్రతి సంవత్సరం ఇసుక లోపల సముద్రంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. విశాఖపట్నం పోర్టు పదిహేను కోట్లు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టి ఆ ఇసుక ట్రాప్ ఉంటుంది, ఆ ట్రాప్ నుంచి మళ్ళీ బీచ్ నరిష్మెంట్ చేస్తున్నాం. దీనికి ఒక పదిహేను కోట్లు ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్నాం. అదే కాకుండా ఫిషింగ్ హార్బర్ అనేది చాలా మన అర్థవ్యవస్థకి, ఎస్పెషల్లీ విశాఖపట్నం యొక్క అర్థవ్యవస్థకి చాలా ఇంపార్టెంట్. వంద కోట్లు ఖర్చు పెట్టి అక్కడ బర్త్ డెవలప్ చేయటం, ఆక్షన్ హాల్స్ కట్టడం, రోడ్లు కట్టడం, అదే కాకుండా కోల్డ్ చైన్, ఎందుకంటే మనం ఫిష్ని ప్రిజర్వ్ చేసి దాన్ని మంచిగా కోల్డ్ చైన్లో పెట్టి మనం ఎక్స్పోర్ట్ చేయటానికి అవకాశం ఉంటుంది. అందుకనే హండ్రెడ్ కోట్లు వంద కోట్లు పెట్టి ఫిషింగ్ హార్బర్ని డెవలప్ చేస్తున్నాం. ఇదే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ మ్యారిటైమ్ బోర్డ్ అంటే మనకి ఈ పోర్ట్స్, ఆంధ్రప్రదేశ్ ఉన్న పోర్ట్స్, ప్రైవేట్ పోర్ట్లు కానీ గవర్నమెంట్ ఇవన్నీ చోట ఒక బోర్డు ఉంది. ఆ బోర్డ్ మొత్తం కలిపి ఇప్పటివరకు ట్వంటీ ఎయిట్ థౌజండ్ క్రోర్స్ ఏంటంటే అవి multipurpose deep water commercial port, pharma hub, L N G terminal, phase three expansion of port, ship building, dredging and rice warehouse, వీటిలన్నిటికి కలిపి ట్వంటీ ఎయిట్ థౌజండ్ క్రోర్స్ ఎంఓయూలు మన ఆంధ్రప్రదేశ్ మ్యారిటైమ్ బోర్డ్ సైన్ చేసింది. మొత్తం విశాఖపట్నం పోర్ట్ మరియు ఆంధ్రప్రదేశ్ మ్యారిటైమ్ బోర్డ్ మొత్తం కలిపి యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల ఎంఓయూలు సైన్ చేశారు. దీనివల్ల మనకి ఆంధ్రప్రదేశ్లో మ్యారిటైమ్ సెక్టర్లో అంటే పోర్ట్ సెక్టర్లో చాలా అభివృద్ధి జరుగుతుంది. ఎన్నో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి వస్తాయి. ఇదే ఉద్దేశంతో మనం ఈ ఎంఓయూలు తయా సంతకాలు పెట్టాం ఇవాళ. ఇదే కాకుండా ప్రతి వ్యక్తి ఈ మ్యారిటైమ్ ఇండియా సమ్మిట్ దాంట్లో ఫ్రీగా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. W W W dot maritime India summit dot in అనే దాంట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్రపంచంలో పోర్ట్ సెక్టర్లో అసలు ఏమేమి జరుగుతున్నాయి, ఎలాంటి షిప్లు జనాలు వాడుతూ ఉంటారు, ఏ విధంగా కార్గో బయటకు వెళ్తుంది, ఏ విధంగా ఇంపోర్ట్లు కానీ ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, ఇంకా ఎలాంటి టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు, ఇంకా ఫ్యూచర్లో మనం ఎలాంటి టెక్నాలజీ ఉపయోగించవచ్చు, ఏ విధంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఎలాంటి ఉద్యోగ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకుంటానికి మనకి దీంట్లో ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకి ఎంతో నాలెడ్జ్ వస్తుంది. ఎందుకంటే దేనికైనా నాలెడ్జ్ ఉంటేనే కదా. అందుకని మీరందరూ దీంట్లో రిజిస్ట్రేషన్ చేయించుకోండి. చేయించిన తర్వాత ఫ్రీగా రిజిస్ట్రేషన్, ఇందులో ఉన్న నాలెడ్జ్ మీకోసం. తర్వాత ఇంకా మనకి ఏదో ఉద్యోగాలు కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ కానీ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇదంతా మీరందరూ కలిసి ఈ మెరిటైమ్ ఇండియా సమ్మిట్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం. ఉంది మళ్ళీ ఇప్పుడు ఒక ఎయిట్ మిలియన్ టన్స్ ఇంకా ఎక్స్పాండ్ చేస్తున్నారు వాళ్ళు. దానికి.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.